హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. దోశలు రుబ్బేసానంటే మాత్రం మూడు రోజులు అలా ఉండిపోతుంది అనమాట. మూడు రోజులకి అలాగే వేస్తాను. ఇంక మూడు రోజులు దోశలే ఉంటాయి, కానీ చట్నీలే మారుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చట్నీ మిగిలిపోతే ఆ చట్నీ కూడా మారదనమాట. ఇప్పుడైతే దోశలు వేసాను. మా పాపకైతే వేసి తను తినేసి వెళ్ళిపోయింది. ఈ రోజుతో అయితే దోశలు రుబ్బు అయిపోతుంది. నేను చేసిన చట్నీ కొద్దిగా ఉండిపోయిందండి. ఇంకా ఎగ్ దోశలు అవి ఇవి అనమాట. ఇంట్లో క్లీనింగ్ అయితే అవుతుందనమాట. పండగ అని కాదు కానీ క్లీన్ చేద్దాము కొద్దిగా అనేసి అనిపించింది. బాల్కనీలో అయితే మెయిన్ అనుకున్నాను అనమాట. బాల్కనీలో కొద్దిగా మారుద్దామని అనిపించింది. అందుకని గ్రీన్ మ్యాట్ తీసుకుని ఉంచుకున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, వన్ మంత్ అవుతుంది అవన్నీ కొనేసి ఉంచుకున్నాను. సరే అని చెప్పేసి ఇప్పుడైతే ఇవన్నీ సెటప్ అయితే చేసామన్నమాట. అలాగను ఆ గ్రిల్స్కి మనీ ప్లాంట్వి ఉంటాయి కదా, ప్లాస్టిక్ లీవ్స్ అవన్నీ పెట్టేసి ఇలా బుద్ధది అయితే నేను మీషోలో తీసుకున్నాను. చాలా బాగుందండి, తక్కువ అమౌంట్ పడింది అనమాట, ఎక్కువ కాస్ట్ అయితే పడలేదు. ఈ స్టాండ్ కూడా పేట టైప్లోది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, చాలా బాగుందనమాట. ఇలా అయితే మా అబ్బాయి స్కూల్ లేదనమాట, ఉండడం వాడి ఇంట్లో ఉండడం వల్ల నాకు చాలా పనులు అవుతాయండి. ఇక్కడ టీవీ పెట్టే స్టాండ్ దగ్గర మాత్రం చాలా కచడాగా ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను క్లీన్ చేద్దామని, కుదరలేదు. ఆ టీవీ వైర్లు ఏవేం తీసాడో అవన్నీ వాడికే తెలుస్తుంది అనమాట. మళ్ళీ నేను తీసిన ఏవే తీసానో ఏవే దానికి సెట్ చేయాలన్నది నాకు తెలీదు, అందుకని వాడే తీసి అన్నీ చూస్తున్నాడు అనమాట. నెక్స్ట్ పసుపు తాడు కూడా టీవీ బ్యాక్ సైడ్ పెట్టాను. చాలాసార్లు నిలుక్కున్నాను, తెచ్చాను ఎక్కడ పెట్టానని. ఒక్కొక్క వస్తువులు ఇంతే ఇలాగే ఉంటుంది. ఇప్పుడైతే అక్కడ కూడా మార్చేద్దాం నీట్గా అని చెప్పేసి అవైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ధర్మాకోల్ అండి, టీవీది బాక్స్ ఉంటుంది కదా, సెటప్ బాక్స్, అది పెడదామని చెప్పేసి ధర్మాకోల్కి ఇలా అయితే చిన్న డెకరేషన్లో పెయింట్ అయితే ఉందనమాట. అది ఇలా వేసుకున్నాను, బాగుందా, సరదాగా అలా వేసాను అనమాట, కూర్చున్నాను కదా అనేసి. చూసారు ఎంత చెత్త వస్తుందో, ప్లేస్ చిన్నదే, అక్కడి నుంచి తీసిన చెత్త మాత్రం చాలా ఎక్కువ ఉందండి. వీడు చూసారు ఎంత నీట్గా అన్నీ సెట్ చేసాడు అనమాట. మా అబ్బాయి అయితే చాలా హెల్ప్ చేస్తాడు. న్యూ ఇయర్ రోజు కూడా పాపం నాకు ఒంట్లో బాగాలేకపోతే ఇల్లు తడిగుడ్లు పెట్టడం అన్నీ చేశాడనమాట. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. వాడు అక్కడ క్లీన్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ లంచ్ బాక్స్ ఇచ్చేయాలి మా పాపకి, టైం అయిపోతుందని నేను వంటగదిలోకి అయితే వస్తాను అనమాట. బెండకాయ అయితే చేస్తున్నానండి, బెండకాయ మసాలా. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మరిగిపోయాక బెండకాయలు ఇలా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి జిగిరిపోయేంత వరకును. ఒక పక్క రైస్ అవుతుంది, ఆ జిగిరిపోయేంత వరకు వేపుకొని పక్క అంతలోపు ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి అనమాట. ఇవన్నీ మిక్సీ కొట్టేసుకుంటున్నాను గ్రేవీ కోసం. చాలా బాగుంటుందండి. ట్రై చేశాను, రెండుసార్లు ట్రై చేశాను, బాగుంది అనిపించింది. ఇలా వేపేసుకున్న బెండకాయలు అయితే పక్కన తీసుకుంటున్నాను అనమాట. అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ మరిగిపోయాక ఆవాలు పోపులు ఉంటాయి కదా అవి, తర్వాత ఎండుమిర్చి, పచ్చి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసి వేపేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేపేసుకున్నాక కొద్దిగా ముందుగా మిక్సీ కొట్టుకున్నవి కూడా మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇదంతా వేపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలండి.
బెండకాయ ఫ్రై చేస్తే బెండకాయ ఫ్రై అంత ఇష్టపడట్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తే కొద్దిగా ఇష్టపడతారు. మళ్ళీ బెండకాయ పులుసు తింటారు. ఒకేసారి అలా కంటిన్యూ బెండకాయ ఫ్రై అవుతుందనమాట. సరే ఇలా చేద్దామని చెప్పి చేస్తాం. ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసాం కదా, అది పచ్చివాసన పోయేదాకా వేపుకున్నానండి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, తర్వాత ఏమో ధనియా జీరా పౌడర్ అండి, తర్వాత గరం మసాలా ఇవి వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటున్నాను. ధనియా జీరా అండి, తర్వాత గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాను. దాని తర్వాత ఏమో పక్కన బెండకాయ ఫ్రై అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, చూసారా బాగుంది గ్రేవీ, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూలాగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వెరైటీగా అనిపిస్తుంది. అంటే రోజు చేసే విధంగా కాకుండా ఇలా కూడా చేసుకుంటాను. ఇలా అయితే మసాలాలో బెండకాయలు అంతా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని మిక్సీ కొట్టాను కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లో ఎలాగో మిక్సీ దాంట్లో మసాలా కొద్దిగా ఉండిపోతుంది కాబట్టి ఒకసారి కాసేపు అయితే మీకు వెంటనే వేసినట్టు అనిపిస్తుందేమో, కాసేపు కలిపి మగ్గిపోయాక అప్పుడు వాటర్ వేసుకున్నాను అనమాట. వెంటనే అయితే వేయలేదండి. ఇలా వేసుకొని తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వేసుకున్నాను అనమాట. అంటే గ్రేవీకి తగ్గట్టుగా ఇవి ఉడకాలి కదా, ఉడికాక మళ్ళీ గ్రేవీ కూడా కావాలి కాబట్టి అంత వాటర్ అయితే వేసుకొని మూత అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత మధ్యలో తీసి చూసాను, ఇలా దగ్గరగా అయిపోయింది చక్కగా బెండకాయలు అంతా ఉడికి. అది మష దీనివల్ల తెలియక మంచి వాసన అయితే వచ్చిందండి. అది ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ ఉంది, చాలా బాగుంది. తింటున్నప్పుడు కూడా వేడివేడిగా తిన్నాం కదా, సూపర్ ఉందన్నమాట కర్రీ మాత్రం. ఇలా దగ్గరగా అయిపోయింది, ఎందుకంటే లంచ్ కట్టాలి కాబట్టి మరీ దగ్గరగా అయితే మా పాపకి కర్రీ ఎక్కువ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి లంచ్ బాక్స్కి అయితే అలా రెడీ చేశాను. ఇక్కడైతే చెత్త అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ క్లియర్ చేసామన్నమాట. నీట్గా చూసారా బాగుంది. ఇందాకటికి ఇప్పటికి టీవీ చూస్తూ బట్టలు మడత పెట్టేసి ఇక్కడ టీవీది గ్రీన్ మ్యాట్ వేసామన్నమాట. నేను పెయింట్ వేసింది అయితే ఇలా పెట్టుకున్నాము, బాగుంది కదా, నీట్గా అనిపిస్తుంది అనమాట. సరే అని చెప్పేసి ఇవన్నీ క్లీనింగ్లు ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లీనింగ్ అవుతుంది. బాల్కనీ అయిపోయింది, ఇంకా టీవీది అయిపోయింది, బట్టల కబోర్డ్స్ అయిపోయాయి అనమాట. ఇంకా అలా ఒక్కొక్కటి అవుతూ వస్తుంది. బాగుందా? మా అబ్బాయి అన్నీ హెల్ప్ చేశాడు, మా అబ్బాయి చేశాడండి. నాకంటే మా అబ్బాయి ఎక్కువ హెల్పింగ్ అనమాట. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.